Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి చిరస్మరణీయ విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేస్తూ Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులు మంగళవారం బెజవాడ కనకదుర్గమ్మ వారి సన్నిధిలో తమ మొక్కుబడి తీర్చుకున్నారు. మంగళగిరిలో గణనీయంగా ఉన్న స్వర్ణకారుల సంక్షేమం కోసం Nara Lokesh Lakshmi Narasimha gold smith welfare సొసైటీని ఐదేళ్ల క్రితం స్థాపించారు. ఈ సొసైటీ ద్వారా స్వర్ణకారులకు వృత్తిపరమైన పరికరాలు ఇవ్వడంతో పాటు వారి సంక్షేమాన్పై ప్రత్యేక దృష్టి సారించారు. Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్ష కార్యదర్శులు గుంటి నాగరాజు, గాజుల శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో స్వర్ణకార సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీతో నారా లోకేష్ విజయం సాధించాలని వేడుకుంటూ ఇంద్రకీలాద్రిలో వేయించేసి ఉన్న కనకదుర్గమ్మ తల్లిని మొక్కుకున్నారు. ఈ మేరకు మంగళవారం ఉదయం Lakshmi Narasimha gold smith welfare society అధ్యక్ష కార్యదర్శులు గుంటి నాగరాజు, గాజుల శ్రీనివాసరావు, డైరెక్టర్లు ఆకురాతి నాగేంద్రం, మునగాల శ్రీనివాసరావు, గుండా గణపతి, గుంటి నారాయణ, తుమ్మ మధు, గంజి సీతారామయ్య, బిట్రా శివనాగేశ్వరరావు, తేలు ఫిరోజు, ఉజ్జూరి నాగేంద్రం, బిట్రా నాగేశ్వరరావు, పవన్ కుమార్ తదితరులు బెజవాడ వెళ్లి తమ మొక్కుబడిని తీర్చుకున్నారు. అమ్మవారి సన్నిధిన నూటొక్క టెంకాయలు కొట్టి అనంతరం తమ కోరిక నెరవేర్చిన దుర్గమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈరోజు మేము అమ్మవారి సన్నిధికి వచ్చి మన గౌరవనీయులు నారా లోకేష్ గారు Lakshmi Narasimha gold smith welfare society అధినేత గౌరవనీయులు నారా లోకేష్ గారు మన మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావటం కోసం మేము అమ్మవారి గుడిలో మొక్కోవడం జరిగింది. నూట ఒక్క కొబ్బరికాయ కొడతామని ఘన విజయం సాధించిన తర్వాత ఈ రోజు వచ్చి మా సొసైటీ తరఫున మేము మంగళగిరి మా ఫ్రెండ్ సర్కిల్ అందరి నియోజకవర్గం తరఫున వచ్చి మేము ఇక్కడ మొక్కుబడి తెలుసుకోవడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో కలిగి అలాగే ఉన్నత పదవుల్లో ఇంకా చేకూరాలని మన అమ్మవారితో చెప్పడం జరుగుతుంది. జై దుర్గమ్మ తల్లి, జై జై దుర్గమ్మ తల్లి.
Mangalagiri Lakshmi Narasimha gold smith welfare society ఆధ్వర్యంలో మన ప్రెసిడెంట్ గుంటి నాగరాజు గారి అధ్యక్షతన ఈ రోజున మన దుర్గమ్మ మొక్కు చెల్లించడం జరిగిందండి. ఎలక్షన్ల ముందు నారా లోకేష్ గారు అత్యంత భారీ మెజార్టీతో గెలవాలని మన ఎలన్ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడైనటువంటి మన గుంటి నాగరాజు గారు దుర్గమ్మకి మొక్కు కొనగా ఈ రోజు మొక్కు చెల్లించడం జరిగింది. దాని ప్రకారం మనకి లోకేష్ గారు మన మంగళగిరిలో ఇంతకు ముందు ఎవరు ఇంత మెజార్టీ తెచ్చుకోలేదు. సుమారుగా తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల చిల్లర మెజార్టీతో విజయవంతంగా మన గెలిచినందుకు ఆ రూపాయిని ఈ రోజు మొక్కు చెల్లించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయన ఈ ఐదు సంవత్సరాలుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన నారా లోకేష్ గారు పరిపాలన సుభిక్షంగా జరగాలని దుర్గమ్మను కోరుకుంటున్నాం.
ఈరోజు Mangalagiri Sri Lakshmi Narasimha gold welfare society అధ్యక్షులు గుంటి నాగరాజు గారి ఆధ్వర్యంలో అమ్మవారు అమ్మలగనమ్మ మూలపుటమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ శక్తి స్వరూపిణి అయిన కనకదుర్గ అమ్మవారికి మరి ఈ రాష్ట్రానికి పట్టిన దుష్టపీడ పోవాలని, ఈ రాష్ట్రంలో సుపరిపాలన రావాలని, ప్రజలందరూ పడుతున్న కష్టాలు తొలగిపోవాలని, ప్రజలు ఓట్ల రూపైనా కాదు ఆ శక్తి స్వరూపిణి అండదండలు కూడా కావాలనే ఉద్దేశంతో ఎలక్షన్కి ముందు మా గుంటి నాగరాజు గారు అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు తీర్చుకోవడంలో భాగంగా ఈరోజు అమ్మవారి గుడి దగ్గర నూట ఒక్క కొబ్బరికాయలు మేమందరం కూడా గోల్డ్ యూనియన్ అందరం కూడా వచ్చి కొట్టడం జరిగింది. మరి ఆ శక్తి స్వరూపిణి అండదండలు నారా లోకేష్ గారికి అట్లానే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అందించి ఈ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలు అనుభవించిన బాధలు పీడలు అన్ని కూడా తొలగిపోయి వాళ్ళకి శక్తి ఆయురారోగ్యాలను ఇచ్చి ఎంతో శక్తి సామర్థ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మంచి మార్గాన్ని అందించే విధంగా ఆ తల్లి ఆశీర్వచనాలు మరి చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి అందించాలని, అట్లానే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనేటువంటి కోరికతో ఈ రోజు అమ్మవారిని మేమందరం కూడా దర్శించుకొని మరి పూజా కార్యక్రమాలు చేపించడం జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బాబు కొంచెం.